మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం రంజాన్ పండుగ సందర్భంగా మాజీ mla దుర్గం చిన్నయ్య, మాజీ కోఆప్షన్ సభ్యులు సాజిద్ వాజిద్ ఇంటికి వెళ్లి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆ భగవంతుడు అన్ని కుటుంబాలను, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిని కూడా చల్లగా చూడాలని, అందరి కుటుంబాలలో సంతోషాన్ని నింపాలని, మరి పాడి పంటలతోని మరి ఈ రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం పెద్దలు ఇచ్చినటువంటి మాటను, వారు ఇచ్చినైతే ఈ రాష్ట్రంలో ఈ ప్రజలకు ఎన్నికల సమయంలో ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలన్నింటినీ మరి ప్రజలకు అందేలాగా, హామీలు అమలుపరిచేలాగా మరి ఆ భగవంతుడు వారికి జ్ఞానాన్ని ఇవ్వాలి, బుద్ధినివ్వాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, మరొకసారి మరి ఈ ప్రాంతం అంతా కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు.